ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు, ఈ వాక్యం శరీరధారి కృపసత్య సంపూర్ణుడై ఎవరైతే ఎక్కడి నుండి మాటలు వింటులో దేవుడు నీ యొద్దకు వచ్చి నీతో మాట్లాడతాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. గత సంవత్సరంలో నుండి తలబట్టుకుని కూర్చున్నవా, వెలవేయబడ్డవా, అవమానపరచబడ్డవా, నిందించబడుతున్నవా, తునికరింపబడుతున్నవా, గాయపరచబడుతున్నవా, నిందించబడుతున్నవా, మానసికంగా నలిగిపోతున్నవా, నిరీక్షణ కోల్పోతున్నవా, చేదంలో పడిపోయినవా, గడ్డు కాలంలో నిరీక్షణ కోల్పోతున్నవా, ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్య, ఈ వాక్యము శరీరధారి కృపసత్త సంపూర్ణుడై అభిషేకం తలమపైబడి ఆత్మ నిపాన్ని ప్రవచిస్తున్నాను. చూడుము, నేను నిన్ను అరిచితులో చెక్కుకొనున్నాను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు, నీ దేవుడు నీ కాలములు సమములు దేవుడు మార్చబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. నువ్వేమైనవో ఆయన కృప వల్లనే. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అన్య జల మధ్య ప్రత్యక్షమై నా నామానికి దూషణ కలగకున్నట్లు నాస్తం వెనుక తీసి వాగ్దానము నెరవేర్చి తిని. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అపవాది వాంతో వీంతో నీకు ఫైట్ చేపిస్తుంది. నువ్వు దేవునితో సహవాసం చేస్తే దేవుడి దయని కట్టెత్తే వీళ్ళందరూ నీకు దూరం అవుతారు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. నీ చేదు జీవితం దేవుడు మధురంగా మార్చబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు, నువ్వెవరితో టార్గెట్ పెట్టుకోవద్దు, ఎవరితో యుద్ధము చేయొద్దు. నువ్వు దేవునితో సావాసం చేస్తే దేవుడి దయ్యాన్ని కట్టెత్తే వీళ్ళు నీకు దూరం అవుతారు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినడుగాక. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండము, నీ మనసు నీ హృదయం నిబ్బరంగా ఉంచుకుని ఉండము. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినడుగాక. నిత్యంగా నీకు జాబు రాబోతున్నది. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినడుగాక. నిత్యంగా నువ్వు గర్భం దాల్చబోతున్నావు. నిత్యంగా దేవుడు మహిమ శరీరం ఇవ్వబోతున్నాడు. నిత్యంగా నీ శరీరం ఎదుగుదల రాబోతుంది. నిత్యముగా ఎక్కడ ఓడిపోయి తల దించుకున్నావో దేవుడు నీ తల పైకెత్తబడబోతున్నది. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. దేవుడు ప్రతి ఒక్కరి కన్నులో బాష్ప బిందులు తుడిచిపోబోతున్నాడు. అప్పులకెళ్ళి విడిపించబోతున్నాడు. మరణ పడక నుంచి బయట తీసుకురాబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ఒక మనిషి నోటి గురించి మాట, ఆ మాట నీకు తగలకుండా దేవుడు కాపాడబోతున్నాడట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. పగటి వేళ మేఘస్తంభం, రాత్రి వేళ అగ్ని స్తంభమే కాపాడబోతున్నా అంటాడు. దేవుని గుర్రెద్దకు తీసుకు వెళ్ళబోతున్నాడట. దావీదుకి ఇచ్చిన పవిత్రమైన వరములు దేవునికి ఇవ్వబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు, దేవుడు నీ కాలములు సమములు దేవుడు మార్చబోతున్నాడు.
ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. నా కుమారా, నీ మనసు నీ హృదయం నిబ్బరంగా ఉంచుకొనుము. నీ పుట్టిన దేశం నుండి, నీ తల్లిదండ్రుల యొద్ద నుండి, పుట్టిన దేశం నుండి నేను నీకు చూపించి దేశానికి వచ్చేసామని అబ్రహాంతో సెలవిచ్చినట్లు ఈ రోజున దేవుడు సెలవిస్తాడు. ఆ విశ్వాసం పట్టుకో, నిరీక్షణ పట్టుకో. నేను నీ కాలములు సమములు మార్చబోతున్నాను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, నేను నీ మీద ఉదయించబోతున్న దేవుడు సెలవిస్తాడు. చూడు, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి కమ్ముచున్నది, యెహోవా ఉదయించి తన మహిమ కనబడబోచున్నదట. దేవుడు నీ మీద ఉదయించి తన మహిమ చూపించబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. యెషయా గ్రంథము 63 అధ్యాయము 14వ వచనం. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. యెషయా గ్రంథం 63 అధ్యాయం 14వ వచనం. పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందినట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలగజేసెను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందినట్లు అంటే 24 గంటలైతే ఎడ్లతో అయితే దున్నరు కదా. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు. ఇప్పుడు చూడండి, ఉదయం ఒక 10 గంటలకు పశువులు విడిచిపెడితే, ఆ కట్టేసిన పశువులను విడిచిపెడితే అవి అడవికి వెళ్ళి బయటికి వెళ్ళి మేత మేసి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేస్తాయి. ఇంటికి తీసుకొని వచ్చేస్తారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక గుంజకు నీళ్ళు తాపి ఒక గుంజ కట్టేసి ఇంత మేత వేస్తారు. ఆ మేత తిని అవి ఏం చేస్తాయి? విశ్రాంతి తీసుకుంటుంది. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు. యెషయా గ్రంథం 63 అధ్యాయం 14. ప్రవచనాత్మకమైన దేవుడిని కన్నీళ్ళు తుడబడుతున్నాయి. ప్రవచనాత్మకమైన గొప్ప మెరకలు మని మీరు చూడబోతున్నారు. ప్రవచనాత్మకమైన స్వస్థతలు జరగబోతున్నాయి. ప్రవచనాత్మకమైన జాబులు రాబోతున్నాయి. ప్రవచనాత్మకమైన వివాహములు జరగబోతున్నాయి. ప్రవచనాత్మకంగా ప్రతి ఒక్కరు గర్భం దాల్చబోతున్నారు. ప్రవచనాత్మకమైన నీ సిక్నెస్ అనే కాడి విరిగిపోతున్నది. ప్రవచనాత్మకమైన తాగునుడు కాడి విరిగిపోతుంది. ప్రవచనాత్మకమైన చేతబడి శక్తులని కాడి విరిగిపోతుంది. ప్రవచనాత్మకమైన ఈ సమాజంలో ఎక్కడ ఓడిపోయి తలదించుకున్నావో నీ తల దేవుడు పైకెత్తబడబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విన్నగాక. ప్రవచనాత్మకమైన ఎండిపోయిన సంఘాలు జీవం పొందుకోబోతున్నాయి. ప్రవచనాత్మకమైన ఏ సంఘాలు జనులు కాలైతులో ఆ సంఘంలో జనులు పరిగెత్తుకుంటూ రాబోతులు. ప్రవచనాత్మకమైన దావీదుకిచ్చిన పవిత్ర వరములు దేవునికి ఇవ్వబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రవచనాత్మకమైన వీసా పాస్పోర్ట్ రాబోతున్నాయి. ప్రవచనాత్మకమైన స్థల కొనబోతులు. ప్రవచనాత్మకమైన ఇల్లు కట్టబోతులు. ప్రవచనాత్మకమైన కంతులు గడ్డలు కరిగిపోతున్నాయి. ప్రవచనాత్మకమైన రాడ్లు అవయంగా మారబోతున్నాయి. ప్రవచనాత్మకమైన సర్జరీ క్యాన్సల్ కాబోతున్నాయి. ప్రవచనాత్మకమైన నీ కాలములు సమములు మార్చబడబోతున్నాయి. ప్రవచనాత్మకమైన నీ ప్రకారంలో నెమ్మది రాబోతుంది. ప్రవచనాత్మకమైన ఒకసారి నీరసంగా ఉండిపోతున్నావు, ఒకసారి బలంగా ఉంటున్నావా? నీ జీవితకాలం మొత్తము శాంతికరమైన జలముల యొద్ద, శాంతికరమైన జలముల యొద్ద దేవుడు నిన్ను నివసింప చేయబోతున్నాడు. ప్రవచనాత్మకమైన నీ జీవితకాలం మొత్తము యెరూషలేముకు క్షేమం కలుగుట నువ్వు చూడబోతున్నావు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభు సెలవిచ్చిన వాక్కు. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, యెషయా గ్రంథము 63 అధ్యాయం 14, పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందునట్లు, పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందునట్లు. అంటే ఇక్కడ మరి అక్కడ మరి అప్పట్లో అయితే, ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చినాయి. మరి అప్పట్లో అయితే ఆ ఎడ్లతోనే అది చిలక దున్నేది, పొలాలు దున్నేది. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. అంటే ఉదయం 9 నుంచి రాత్రి 24 గంటలైతే ఎడ్లతో దున్నారు కదా. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగా, పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందునట్లు. ఎన్ని అంటే పొద్దున 10 గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఎంతో కొంత వాటికి రెస్ట్ ఇచ్చుకుంటా, ఒక గంట దున్ని గంటతో వాటితో పశువులతో గంట పని చేపించినా, 2 గంటలు పని చేసినా, 5 గంటలు పని చేసినా, 10 గంటలు పని చేసినా, ఉదయం 10 నుంచి సాయంత్రం 4 గంటల దాకా చేసినా, 5 గంటల దాకా చేసినా, తర్వాత పశువులు విశ్రాంతి నొందినట్లే. అందుకంటే ఈ రోజున యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలగజేసెను. ఈ రోజున నువ్వు దేవుని నమ్ముకొని గత కొన్ని సంవత్సరాల నుంచి ఎక్కడ నీకు విడుదల రాలేదు, యెహోవా ఆత్మ నీకు విశ్రాంతి కలగజేయబోతున్నది. నిన్ను స్వస్థపరచబోతున్న పరిశుద్ధాత్ముడు. అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు దేవుడు నిన్ను సర్వ సత్తులకు నడిపించును. తనంతట తాను ఏమి బోధింపక వేటిని వినునో ముందు సంభవింపబోవు సంగతులు నీకు బయలుపరుస్తారట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అందుకంటాడు, పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందునట్లు. ఒకటి, మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం చెందుడి. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం పరలోకమందున్నది. అంటే ఇక్కడ ఏమన్నాడు? మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందుడి. అంటే ఏదైతే పొందుకుంటావో అనుకుంటున్నావో అది ఎక్కడ నువ్వు రూపాంతరం చెందాలి? మనసులో. ఇది నేను పొందుకుంటాను. అప్పుడు నువ్వు శరీరరీతిగా చూస్తావు. స్వస్థత అయినా, ఇల్లు కట్టడమైనా, జాబ్ అయినా, వివాహం ఏదైనా సరే, నీ ఆత్మ జీవితంలో ఒక వాగ్దానం పట్టుకొని ప్రార్థిస్తున్నావా, అది నీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందుడి. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. సహోదరి సహోదరుడు, ఒకటే మాట దేవుని చెప్తాను ఈ రోజున. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందునట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలగజేసెను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. పల్లమునకు దిగు పశువులు ఎంత నిత్యంగా ఇది మనందరికి తెలుస్తుంది. పశువులు, ఒక రైతు తన ఎడ్లను, పశువులు ఎడ్లను అవి తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్ళినప్పుడు, ఆ చిలకను పొలము దున్నినప్పుడు, మళ్ళా పల్లముకు దిగు పశువులు అంటే ఆ దున్నిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి తీసుకొచ్చి మంచిగా కడిగి ఫ్రెష్ అప్ చేసి ఇంటికి తీసుకొచ్చి ఆ నీళ్ళు తాపి మళ్ళా మేత వేసి కట్టేస్తారు. అంటే ఎంత నిశ్చయంగా అయితే పశువులు పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందినట్లు, ఎంత నిశ్చయంగా అయితే పశువులు ఎడ్లు ఎంత నిశ్చయంగా విశ్రాంతి తీసుకుంటాయో ఆయన నమ్మిన భక్తులకు అంత నిశ్చయంగా ఈ విశ్రాంతి ఉన్నదట. అంటే ఇక్కడ ఏమంటాను అని విశ్వాసం రీతిగా, విశ్వాసం అనే ఉపమాన రీతిగా నీకేం చెప్తాను ఈ రోజున? ఆత్మ సంగం చెప్తున్న మాట చెవికల వాడు వినగాక. ఎంత నిత్యంగా పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందినట్లు యెహోవా వారికి విశ్రాంతి కలగజేశాను. ఈ రోజున ఈ పరిశుద్ధాత్ముడు నిన్ను సర్వం సత్తులకు తీసుకెళ్ళబోతున్నాడట. నీ ప్రశ్నకు దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడట. అంటే గత కాలం నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలలు, కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాల నుంచి ఏ ప్రశ్నకు జవాబు రాలేదో యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలగజేశాను. ఆత్మ సంఘం చెప్తారా మాట చెవికల వాడు విననుగాక. నీకు ఘనమైన పేరు కలుగునట్లు నువ్వు జనులను నడిపించితివి. విశ్వాస యాత్రలో నువ్వు ఒక్కరే కష్టపడుతున్నావు అనుకుంటున్నావు, నన్ను నీతో పాటు ఆయన కృప ప్రయాసపడుతుంది. నువ్వు కాదు ప్రయాసపడింది, దేవుని కృప. ఈ రోజున ఈ వాక్యం వింటున్నవంటే దేవుని కృప నీకు ఉన్నది. అందుకే ఈ రోజున ఎవరైతే ఎంత కృంగిపోయిందో తెలియదు, కానీ ఈ రోజున ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్ముడు నిన్ను బలపరచబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవికల వాడు వినుగాక. నీకు ఘనమైన పేరు కలుగునట్లు నువ్వు జనులను నడిపించితివి. ఈ రోజున నీ ద్వారా యేసయ్యకు ఘనమైన పేరు కలగబోతున్నదట. సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు యేసయ్యకు చెల్లును గాక. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. అందుకంటే నీ కష్టాల్లో, బాధల్లో, వేదనలో, ఇబ్బందులు, నీ అప్పులో, నీ అవమానంలో, ఎక్కడ కృంగిపోయబడను, ఎక్కడ వెలవేయబడ్డావో, ఎక్కడ అవమానపరచబడ్డావో, ఎక్కడ నిందించబడుతున్నావో, కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? మీ అందరికీ ఘనమైన పేరు, నీ ద్వారా దేవునికి ఘనమైన పేరు కలుగునట్లు దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను నడిపించబోతున్నాడు ఈ రోజున. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. అందుకే ఐగుప్తుల నుండి 400 సంవత్సరాల తర్వాత మరి ఇజ్రాయేల్ ఐగుప్తుల దాస్యముల నుండి ఇజ్రాయేల్ ప్రజలు విడిపించినప్పుడు వాళ్ళ ద్వారా ఏ పేరు తెచ్చుకున్నాడో అదే పేరు విశ్వాస యాత్రలో నీ ద్వారా అదే పేరు తెచ్చుకోబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. ఎందుకంటాడు, పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందినట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలగజేసెను. నీకు ఘనమైన పేరు కలుగునట్లు నువ్వు జనం నడిపించితివి. ఈ రోజున ప్రతి ఒక్క బిడ్డలకు గొప్ప మహిమ దేవుడు ఇవ్వబోతున్నాడు. ఎవ్వరి ప్రయాసం వ్యర్థం కాదు, నీకు ఘనమైన పేరు కలగబోతున్నదట. ఈ సమాజంలో ఎక్కడ నీకు పేరు రాలేదో, ఏ సందర్భంలో కృంగిపోయిందో నాకు తెలియదు, ఎక్కడ నీకు సాక్ష్యం రాలే. ఈ రోజున నువ్వు దేవుని నమ్ముకుని ఎక్కడ నీకు సాక్ష్యం స్థిరపరచబడలేదు, ఈ రోజున దేవుడు నీకు సాక్ష్యం ఇవ్వబోతున్నాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. అందుకంటే ఈ రోజున నీకు ఘనమైన పేరు కలుగునట్లు నువ్వు జనులు నడిపించితివి. పరము నుండి చూడుము, మహిమనుతమైన నీ పరిశుద్ధ నివాస స్థలము నుండి నీ దృష్టించుము. నీ ఆసక్తి ఏది? నీ శౌర్య కార్యములు ఎవి? నా ఎడల నీకు నా జాలియు నీ వాత్సల్యత అణిగిపోయెనే. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినిగాక.
దేవుడు సెలవిస్తాడు. ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు ఒక మాట ఇక్కడ ఏమంటుందంటే, ఈ రోజున ప్రతి ఒక్క బిడ్డలకు ఘనమైన పేరు తెచ్చుకోబోతున్నట్టే యేసయ్య. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు విన్నుగాక. పరము నుండి దృష్టి అంటే పరము నుండి అంటే పరలోకం నుండి చూడుము, మహిమోన్నతమైన నీ పరిశుద్ధ స్థలములో నుండి దృష్టించచ్చు నీ ఆసక్తి ఏది అంటే, ఈ రోజున నువ్వు అడుగుడు కంటే ఊహించిన కంటే అత్యధికంగా దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. పరము నుండి చూడుము, మహిమోన్నతమైన నీ పరిశుద్ధ స్థలము నుండి దృష్టించి నీ ఆసక్తి ఏది దృష్టించుము. ఈ రోజున ప్రతి ఒక్కరి బిడ్డల మీద ఆయన దృష్టి పెట్టిందట, నేను ఆశీర్వదించాలని. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందినట్లు మనం ఎంత నిశ్చయంగా ఎడ్లు మరి పొలం దున్నడానికి, చెలకలు దున్నడానికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళిన తర్వాత అవి 2-3 గంటలు దున్నిన తర్వాత 4 గంటలతో 5 గంటలతో మరి ఆవిడతో పని చేస్తావో ఆ పని ఎడ్లతో పని అయిపోయిన తర్వాత అవి తీసుకొచ్చి కడిగి మేత పెట్టి దానికి నీళ్ళు పెట్టి ఆ మేత తిని నీళ్ళు తాగి దాన్ని తాగిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి కట్టేస్తావు. అప్పుడు దానికి ఏమైంది? విశ్రాంతి. ఇప్పుడు 24 గంటలు అయితే ఎడ్లతో అయితే పని చేయించుకోవు కదా. ఎంతో కొంత నీకు పని ఆవిడతో ఉన్న పని అంటే నువ్వు ఎంతవరకు దున్నాలో అంతవరకు దున్నిపించి మీకు పని ఉంటే రేపు పెట్టుకుంటావు. అలాగే దేవుడు చెప్తాడు, పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందినట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలగజేసాను. ఈ రోజున ఎంత నిశ్చయముగా ఒక రైతు ఎడ్లతో పని వరకు పని చేపించుకొని తిరిగి ఆవిడికి విశ్రాంతి కలగజేయాలని ఒక రైతు తీసుకొచ్చి మరి ఒక గుంజకు ఒక కర్రకు కట్టేసినప్పుడు ఆ విశ్రాంతి తీసుకుంటే ఎంత నిశ్చయముగా పశువులు విశ్రాంతి తీసుకుంటాయో, విశ్రాంతి తీసుకుంటుందో అంత నిశ్చయముగా ఆయన నమ్మిన భక్తులకు ఇక దేవుడు ఏం చెప్తుందో తెలుసా? మామూలు అంటే పశువులకు విశ్రాంతి పశువులు విశ్రాంతి పొందినట్లు పశువులు ఎంత నిశ్చయంగా విశ్రాంతి తీసుకుంటాయో అంతకంటే నిశ్చయముగా నన్ను నమ్మిన నా భక్తులకు, నన్ను నమ్మిన విశ్వాసులకు, అది ఏ సమస్య అయినా సరే, ఏ పరిస్థితి అయినా సరే, ఎవరైతే నమ్ముతుల్లో నేను వారికి గొప్ప విశ్రాంతి లాంటి వారి గుర్రెదకు తీసుకెళ్ళబోతున్నంటాడు. ఈ రోజున నీకు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలగజేశాను. ఈ రోజున నువ్వు పడే కష్టాలకు ముగింపు రాబోతుంది దేవుడు చెప్తాడు. ప్రతి ఒక్కరికి విడుదల ఉన్నదని దేవుడు చెప్తాడు. ఎవరి ప్రయాసం వ్యర్థం కాదని దేవుడు చెప్తాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినడుగాక. సరే చూద్దాం యెషయా గ్రంథము. మరి విశ్రాంతి అంటే దేవుడు ఎట్లా ఇస్తాడు చూద్దాం. యెషయా గ్రంథం 62 అధ్యాయము 10వ వచనం, యెషయా గ్రంథం 62 అధ్యాయం 10వ వచనం. గుమ్మముల ద్వారా రాండి రాండి, జనమునకు త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గములను చక్కపరచుడి, చక్కపరచుడి, రాళ్లను ఏరి పారివేయుడి, జనములు చూచినట్లు ధ్వజమెత్తుడి. అంటే దేవుడు నీకేం చెప్తాడు? గుమ్మముల ద్వారా రాండి రాండి అంటే సో ఈ రోజు మీ అందరికీ గుమ్మం లాంటి కొన్ని ద్వారాలు మీకు తెరబడబోతున్నాయి. స్వస్థత అనే ద్వారం తెరబడబోతున్నది, సమృద్ధమైన ద్వారాలు తెరబడుతున్నాయి. అంటే గుమ్మముల ద్వారా రండి అంటే ఈరోజు మీ అందరికీ ప్రవచనాత్మకమైన మీ ఆత్మ జీవితంలో యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలగజేసినట్లు ఈరోజు మీ అందరికీ దేవుడు తలుపులు తెరవబోతున్నాడు. యేసయ్య స్వస్థత అనే ద్వారాలు తెరబోతున్నాడు, సమృద్ధమైన ద్వారాలు తెరబోతున్నాడు, ఆ ఇల్లు కట్టుకోవడానికి ద్వారం తెరబోతున్నాడు. నువ్వు విడుదల పొందడానికి ఒక ద్వారం తెరబోతున్నాడు. ఈ రోజున ఎవరైతే ఏ బంధకాలకైతే ఏ కష్టాలకైతే బయటికి రావాలనుకుంటుల్లో, గత సంవత్సరాల నుంచి కృంగిపోయినవా, నిరీక్షణ కోల్పోతున్నావా, ఈ రోజున యెహోవా ఆత్మ నీకు విశ్రాంతి కలగజేయబోతున్నది. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వారు విననుగాక. అందుకే దేవుడు సెలవిస్తాడు ఈ రోజున, గుమ్మముల ద్వారా రాండి రాండి, జనమునకు త్రోవ సిద్ధపరచుడి. అనేకులకు జనములకు త్రోవ సిద్ధపరచుడు అంటే ఇగో దేవుడు ఈ కార్యం చేయబోతున్నాడు. నీ కుటుంబం బలపరచుకోవాలన్నట. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. జనమునకు త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గము చక్కపరచుడి. ఇగో నీ దేవుడు నీకు రెండంతల బహుమానం తీసుకొని ఎందుకు రాబోతున్నాడు. నీ విశ్వాసానికి గొప్ప ప్రతిఫలం దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆయన నమ్మిన భక్తులను బలపరచాలట. ఆత్మ సైగ చెప్తారా మాట చెవిగల వాడు వినగాక. ఎవరైతే ఏ వాగ్దానం పట్టుకుని ప్రార్థిస్తారో వారందరికీ దేవుడు గొప్ప విడుదల ఇవ్వబోతున్నాడు అంటాడు. గుమ్మముల ద్వారా రాండి రాండి, జనమునకు త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గము చక్కపరచుడి, చక్కపరచుడి, రాళ్ళని ఏరి పారవేడి. రాళ్ళంటే ఏంది అంటే నువ్వు రాళ్ళను చూడండి, ఫలాలు ఉన్న చెట్టుకి దెబ్బలు తాకుతాయి. రాళ్ళను ఏరి పారవేయడం అనేది నీ గతం గుర్తుకొస్తుందా? దాన్ని పక్క పెట్టు. రాళ్ళంటే నీ నిందలు, నీ అవమానాలు, నీ కష్టాలు, బాధలు, వేదనలు, ఇబ్బందులు. చూడండి, ఒక దగ్గర ఒక స్త్రీ తప్పు చేసిందని ఆ ఊరి పెద్దలంతా, పరిసయ్యుల సద్దూకయ్యులంతా వచ్చి రాళ్ళు తీసుకొని కొట్టి చంపాలనుకుంటారు. కానీ యేసయ్య వచ్చి నేల మీద చేయి రాతతో రాసి, మీలో పాపం చేయని వాడు ఎవడైనా ఉండిన యెడల, మీలో పాపం చేయని వాడు ఎవడైనా ఉంటే రాయి మీద రాయి వేయండి అని చెప్తే అక్కడ ఒక్కరు ఆ సహోదరి మీద ఒక్కరు రాయి వేయరు. ఆత్మ సంగతి చెప్తారు మాట చెవిగల వాడు వినుగాక. అంటే రాళ్ళను ఏరి పారివేయడి అంటే ఎవరో ఏదన్నారని నీ విశ్వాసం కోల్పోదు బిడ్డ.
ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ఈ రోజు ఎవరైతే ఏ నమ్మకం కలిగి ఉన్నారో అదే నమ్మకం పట్టుకోండి. దేవుడు యెహోవా ఆత్మ నీకు విశ్రాంతి కలగజేయబోతున్నది. ఈ రోజున యేసయ్య ప్రతి ఒక్కరిని విడుదల చేయబోతున్నాడు. యేసయ్య ప్రతి ఒక్కరికి జాబులు వేయబోతున్నాడు. యేసయ్య నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఆత్మ సంగతి చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. రాళ్ళని ఏరి పారివేయుడి, జనములను చూచున్నట్లు ధ్వజమెత్తుడి. అంటే నీ అనేకుల ఎదుట నీ శ్వాసం గట్టిగా పట్టుకోమని దేవుడు చెప్తాడు. ఎందుకు పట్టుకోమంటాడు? 11వ వచనము, ఆలకించుడి, భూదిగంతముల వరకు యెహోవా సమాచారం ప్రకటింపచేయుడి. భూదిగంతముల వరకు ఆయన నామం ధరించుకుని భూమి మీద నువ్వు ఉన్నావా? అయితే దేవుడు చెప్తాడు, ఎక్కడ నీకు సాక్ష్యం రాలేదో, ఈ భూమి మీద ఆ దేవుని నామం ధరించుకొని ఈ భూమి మీద ఎక్కడ నీకు సాక్ష్యం రాలేదో, యెహోవా సమాచారం ప్రకటింపచేయుడి. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది. ఇదిగో ఆయన ఇచ్చే బహుమానం ఆయన వద్ద ఉన్నది, ఆయన ఇచ్చే జీతం ఆయన తీసుకొని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియజేయుడి. ఆత్మ సగ్గ చెప్తారు మాట చెవిగల వాడు విననుగాక. ఒకే ఒక మాట నీకు చెప్తాను ఈ రోజున. ఈ రోజున నీ కృంగిపోవద్దు, బాధపడొద్దు, నీ హృదయం కఠినం కావద్దు, చేదంలో పడిపోవద్దు. ఆ విశ్వాసం గట్టిగా పట్టుకోండి అని దేవుడు చెప్తాడు. అంటే ఇక్కడ ఏమంటాడు? ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చి ఉన్నది. అంటే నువ్వు విడుదల పొందే కాలం వచ్చింది. ఆత్మ సగ్గ చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చినది. అంటే నీటి బాప్తిసం ద్వారా తీసుకున్న రక్షణ వేరు. అదే దావీదు అంటాడు, 10,000 మంది పక్కన హక్కులను అపాయమున ఎదుకు రాదు. ఒక్కసారి నీటి బాప్తిసం తీసుకున్న తర్వాత నువ్వు పడిపోవడము అసంభవం. ఆత్మ అప్పుడు నువ్వు నీటి బాప్తిసం ద్వారా, నువ్వు నీటి బాప్తిసం ద్వారా, నీటి ద్వారా బాప్తిసం తీసుకుంటే నీకు ఆ రక్షణ వచ్చేది. ఆ రక్షణ తగ్గట్టుగా నీకు ఆ పునాది గురించి నీకు పునాది వేయబడాలి. ఏ పునాది? క్రీస్తు. అంటే యేసయ్య గురించి మాటలు నీకు వాక్యం ప్రకటింపబడాలి, కృపవాక్యం ప్రకటింపబడాలి. ఓ, అప్పుడు ఈ దేవుడు ఇలాంటి వాడా? నువ్వెక్కడ పడిపోయినా, ఎక్కడ కృంగిపోయినా, ఎంత దూరం పడిపోయినా, అక్కడ తప్పిన కుమారుడు తిరిగి తండ్రి యొద్దకు వచ్చినట్లు పందులు తినే పొట్టుతో ఆకలి తీర్చుకోవాలనుకున్నాడు, కానీ ఆకలి తీర్చుకోలేకపోయిండు. ఒక తలంపు వస్తుందట, నా తండ్రి యొద్ద సమృద్ధి గల ఆహారం ఉన్నది, నేను తిరిగి మళ్ళా నా తండ్రి యొద్దకు వెళ్తాను, కానీ ఇంతకు మునుపు నాకు ఒక పేరున్నది, కుమారుడు అనే పేరు పిలుచు, కుమారుడు అనే అర్హత కలిగిన వ్యక్తిని. ఇప్పుడు నేను కుమారుని అనిపించుకున్నకు యోగ్యుని కాను, నీ పనివారిలో ఒకరిని పెట్టుకోమని నా తండ్రిని బతిమాలుకుంటాని ఒక తలంపు కలిగి వెళుతుండగా ఆ తండ్రి నా కుమారుడు ఎప్పుడొత్తుడా అని ఎదురు చూస్తుండట. ఆ ఎదురు చూడగా కొంత దగ్గర రాగానే ఆ తండ్రి పరిగెత్తుకుని వెళ్ళిపోయి హృదయం కట్టుకొని మెడ మీద ముద్దు పెట్టుకొని ఆ కుమారుని తీసుకొచ్చి, ఇగో తప్పిన కుమారుడు మళ్ళీ నా బ్రతికి, తప్పిన కుమారుడు చనిపోయిన తప్పిపోయిన కుమారుడు మళ్ళీ తిరిగి నా యొద్దకు వచ్చిండు అని చెప్పి ఆ క్రొవ్విన వధించి గొప్ప అందరికి విందు చేసేస్తాడు అక్కడ.
ఈ రోజున నీ ఆత్మ జీవితంలో ఒక తప్పైన కుమారుల స్థితిలో నువ్వు ఉన్నావా? వాక్యం చదవలేకపోతున్నావా? ప్రార్థించలేకపోతున్నావా? ఆయన చిత్తం తెలుసుకోలేకపోతున్నావా? ఏ దర్శనం నెరవేరలేదో, ఇక జరగదు నా లైఫ్లో, కొన్ని గతం సంవత్సరాల నుండి, కొన్ని సంవత్సరాల నుంచి నా జీవితంలో ఒక్క అద్భుతం జరగలేదు అనుకుంటున్నావా? అయితే దేవుడు చెప్తాడు, ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. పరిశుద్ధాత్మ కార్యములట కంటికి కనబడేది, చెవులకు వినబడేది, హృదయానికి అర్థం కాదు. పరిశుద్ధాత్మలు ఏం చేస్తారో తెలుసా? ఈ సమాజంలో కంటికి కనబడని, చెవులకు వినబడంది, హృదయానికి అర్థం కాంది పరిశుద్ధాత్మ నీకు బయలుపరుస్తారట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అందుకంటాడు, దేవుని నమ్మని వారైతే కంటి చూపుతో వెళ్ళిపోతారు. అదే దేవుని నమ్ముకున్న వారైతే కంటికి కనబడంది, కొంచెం దేవులో ఏదో దేవుని ఒక నమ్మకర్థంగా ఉండొద్దు. కొంచెం దేవులో కష్టాల్లో, బాధల్లో, ఇక్కడ ఏమో నీకు ఘనమైన పేరు, ఎవరికి ఘనమైన పేరు రావాలట? నీ ద్వారా యేసయ్యకు ఘనమైన పేరు రావాలట. అంటే పల్లంలోకి దిగు పశువులు విశ్రాంతి నొందినట్లు. ఇప్పుడు ఒక రైతు ఎడ్లను తీసుకెళ్ళి పని చేపిస్తాడు. ఇప్పుడు ట్రాక్టర్ వచ్చాయి, ఎంత ట్రాక్టర్ వచ్చినా గొర్రు కొట్టాలి. ఎడ్లకు కాడి పెట్టి దున్నుతారు, గొర్రు కొడతారు, ఆ పొలం దున్నుతారు. 24 గంటలు దున్నుతూనే ఉంటాడా? ఎంత కొంత వాటికి విశ్రాంతి ఇస్తారా, ఇయ్యరా? ఈ రోజున ఎడ్లకు విశ్రాంతి ఎంత నిశ్చయంగా ఎడ్లకు విశ్రాంతి తీసుకుంటాయో అంత నిశ్చయముగా తన భక్తులకు గొప్ప విడుదల పెట్టిండట. కంటికి కనబడంది, చెవులకు వినబడంది, హృదయానికి అర్థం కాంది, అది ఎవరి ద్వారా బయలుపరుస్తానంటాడు? పరిశుద్ధాత్మ ద్వారా. అంటే ఎవ్వరికి అర్థం కాంది దేవుడు నీకు బయలుపరచబోతున్నాడు. అందుకే ఇక్కడ ఏమంటాడు? రక్షణ నీ యొద్దకు వచ్చి ఉన్నది. ఇదిగో ఆయన ఇచ్చే జీతము, ఆయన ఇచ్చే బహుమానము ఆయన యొద్ద ఉన్నది. ఈ రోజున మీ అందరికీ ఆ కష్టంలో, బాధలో, నిందలు, అవమానాలు, నీ భయంకరమైన పోరాటాల్లో ఫెయిల్ అయిపోయినావా, కృంగిపోయినావా? ఈ రోజున ప్రతి ఒక్కరికి, ఈ రోజు నువ్వు అనుకోవచ్చు, నా లైఫ్ ఫెయిల్ అయిపోయింది, ఈ ఇల్లుని కట్టలేను, ఈ జాబ్ రాదు, నాకు ఈ వివాహం జరగదు అనుకోవచ్చు. ఆయన ఇచ్చే జీతం ఆయన యొద్ద ఉన్నదట. ఈ రోజున నీ జీతం అంటాను, ఆయన ఇచ్చే జీతము ఆయన తీసుకొని వచ్చుచున్నాడట. ఆయన ఇచ్చే బహుమానం ఆయన యొద్ద ఉన్నది. దేవుడు చెప్తాడు ఈ రోజున, బిడ్డ ఇగో నీ బహుమానం నా యొద్ద ఉన్నది. ఈ రోజున ప్రతి ఒక్క బిడ్డలకు ఆ కష్టాలు, బాధలు, ఎవరైతే ఆయన మీద ఆధారపడుతున్నారో, ఎవరైతే ఇంకా నామాన్ని గట్టిగా పట్టుకున్నారో, ఎవరైతే విశ్వాసం పట్టుకున్నారో, ఎవరైతే ఆ శరీరం సహకరించకపోయినా సరే దేవుడు చేస్తాడని గుడ్డిగా నమ్ముతుల్లో, ఈరోజు ఈ మాటలు వింటున్నామంటే, నిద్ర చంపుకొని ఈ మాటలు వింటున్నామంటే దేవునికి బహుమానం ఇవ్వబోతున్నాడు. నీ భూమి మీద నీకు బహుమానం ఇస్తాడు, పరలోక రాజ్యంలో నీ ర్యాంక్ పెరుగుతుంది. దేవుడు ఆయన గ్రంథంలో రాసుకుంటున్నాడు, అయ్యో పలానా టైంలో నువ్వు లేచి నా వాక్యం చదివినావు, నా మాటలు విన్నావు, వినడమే కాదు అవి రాసుకొని ఎత్తిపట్టి అడుగుతున్నావు, డన్, ఇది నీ జీవితంలో నెరవేరుస్తానంటాడట. నీ కొరకు ఈరోజు కొన్ని కోట్ల దూతలు దిగబోతున్నాయి నీ పేరు మీద.
ఆత్మ ఎప్పుడైతే ఈ వాక్యం విని రాసుకొని, వాక్యం విన్న తర్వాత నువ్వు వాక్యం విన్న తర్వాత రాసుకుని దాన్ని ఎత్తుపట్టి అడుగుతున్నావంటే నీ పేరు మీద కొన్ని కోట్ల దూతలు దిగబోతున్నాయి. నిశ్చయముగా దేవుడు నీ ద్వారా మహిమ పొందబోతుండు, నీ ద్వారా ఘనమైన పేరు తెచ్చుకుంటాడట. అందుకని తన ఎడల యథార్థవంతులను బలపరచుటకై కనుదృష్టి భూలోకమంతటా సంచారం చేస్తుందట. ఎవరు నా గురించి ఆలోచిస్తారు? ఎవరు వాగ్దానం పట్టుకున్నారు? ఎవరు నన్ను డిమాండ్ చేస్తారు? ఇది నాకు చేయాలని ఎవరు ఒత్తిడి చేస్తారు నన్ను? ఎవరు నన్ను నా కొరకు కనిపెట్టుకుంటారు? ఎవరు ఏ తలంపు కలిగి ఉన్నారు? ఎవరు నా చిత్తం తెలుసుకోవాలనుకుంటారు? ఈ కాలానికి నేను ఏం చేయబోతున్నాను? ఎవరికి ఆశ ఉన్నది? నేను ఎవరి దగ్గర చూపించుకోవాలి అని తన ఎడల యథార్థవంతులను బలపరచుటకై, యథార్థవంతులు అంటే నిన్ను, సంఘాలు, తన ఎడల యథార్థవంతులను బలపరచుటకై కనుదృష్టి భూలోకమంతటా సంచారం చేస్తుంది. ఈరోజు నేను చూస్తాను, ఎవరు నా మాటలు ఉదయకాల సమయంలో వింటారు, ఎవరికి ఏ ఆశ ఉన్నది. ఆత్మ సంగతి.